Hello hi friends, welcome back to my channel. పిల్లలకు కానీ పెద్దలకు కానీ మంచి బలాన్ని ఇచ్చే snacks అండి మినప సున్నుండలు. హెల్త్కి అనేవి చాలా అంటే చాలా మంచివి. అదిగాక పొట్టు మినపప్పు తీసుకుంటే ఇంకా చాలా మంచిది హెల్త్కి అనేవి. నేనైతే పొట్టు మినపప్పు తీసుకుంటున్నానండి. ఒకవేళ మీ దగ్గర పొట్టు మినపప్పు అనేది లేకపోతే మామూలు దోశకు మనం వాడతాం కదా వైట్ మినపప్పు అయినా తీసుకోవచ్చు. కాకపోతే పొట్టు మినపప్పు అనేది తీసుకుంటే హెల్త్కి ఇంకా చాలా మంచిదండి. ఇది మా అమ్మ వాళ్ళ ఊర్లో పండితే మా అమ్మ పంపించింది. మాకు కూడా దొరికేవి కాదు ఇక్కడైతే హైదరాబాద్లో. సో నేను ఊరు నుంచి తెచ్చుకున్నాను ఈ మినపప్పు అనేది. ఈ మినపప్పుని బాగా వేయించుకోవాలండి. లో ఫ్లేమ్లో పెట్టి బాగా బాగా మంచిగా వేయించుకోవాలి మినపప్పును అనేది. ఎందుకంటే మినపప్పు హై ఫ్లేమ్లో పెట్టి వేయించుకున్నామంటే సరిగ్గా వేగదు కాబట్టి హై ఫ్లేమ్లో హై ఫ్లేమ్లో కాకోకుండా లో ఫ్లేమ్లో పెట్టి బాగా వేయించుకోవాలి. కరెక్ట్గా ఒక ఇరవై నిమిషాలు అనేది లో ఫ్లేమ్లో బాగా వేయించుకోవాలండి మినపప్పు అనేది. అప్పుడే సున్నుండలు అనేవి టేస్ట్ చాలా బాగుంటాయి. మినపప్పు అనేది ఏగడంలోనే ఉంటుందండి సున్నుండ టేస్టు. కాబట్టి ఓపికగా మనము మినపప్పును అనేది బాగా వేయించుకోవాలి. ఇరవై నిమిషాలు అంటే ఇరవై నిమిషాలు బాగా వేయించుకుంటే సరిపోతుందండి లో ఫ్లేమ్లో. చూసారా అప్పుడే కలర్ అనేది ఎలా మారినాయో మినపప్పు అనేది మీరు బాగా గమనించినట్టయితే ఒక స్పూను బియ్యం అనేది కూడా వేసుకోండి. ఎందుకంటే మనం మినపప్పు వేస్తున్నాం కదా, అది నోటికి అంటుకోకుండా ఉంటుంది. ఒక స్పూన్ బియ్యం అనేది వేసుకుంటే తర్వాత మినపప్పును అనేది మనము చల్లార్చుకొని మిక్సీకి కొట్టుకోవాలి. వేడిగా ఉన్నప్పుడు ఎప్పుడు మిక్సీకి కొట్టుకోవద్దండి మనం ఎప్పుడైనా సరే గుర్తుపెట్టుకోండి. ఏవైనా మినపప్పే కాదండి, ఏవైనా సరే వేడిగా ఉన్నప్పుడు మనము మిక్సీ అనేది పట్టుకోవద్దు. తర్వాత మన మినపప్పు అనేది చూడండి పిండి అనేది వచ్చింది. మినపప్పుని మిక్సీ పట్టింటే పిండి అనేది వచ్చింది. తర్వాత మనము ఆ పిండిని ఒక గిన్నెలో తీసుకోవాలి. ఎందుకంటే బెల్లం అనేది అట్లే వేసేసామంటే అతుక్కుపోతుందండి. అందుకనే ఒక ప్లేట్లో పిండిని తీసుకొని తర్వాత బెల్లాన్ని రెండింటిని కలిపి మళ్ళీ మిక్సీకి కొట్టుకుందాం. అట్లే మిక్సీలో వేస్తే ఏమవుతుందంటే బెల్లం అంతా కిందికి వెళ్ళిపోతుంది, పిండి అనేది పైన ఉంటుంది. రెండు కలవక మిక్సీ అనేది సరిగ్గా పట్టదండి. కాబట్టి రెండింటిని కలుపుకొని పట్ మిక్సీ పట్టుకుంటే పిండి అనేది బాగా వస్తుంది, కింద అతుక్కోదు, మనకు కూడా పట్టడానికి కూడా ఈజీగా అయిపోతుంది. కాబట్టి రెండింటిని కలిపి మిక్సీ పట్టాను. చూడండి మెత్తగా అయిపోయింది, కొంచెము బరకగా ఉంది. కాకపోతే మిక్సీ కాబట్టి మనది ఎంత మిక్సీ పట్టినా కూడా బరక బరకగానే వస్తుంది. అదే మనం ఎక్కువైతే మిల్లులో అయితే బాగా కట్టించుకోవచ్చు. నేనైతే సగం గిన్నె అదేంటి బెల్లం తీసుకున్నానండి. ఇంకొంచెము అదే క్వాంటిటీతోటే మినప్పప్పు అయితే ఫుల్ తీసుకున్నాను. దానికి ఆ గిన్నెతో క్వాంటిటీతోనే సగం కంటే కొంచెం ఎక్కువ బెల్లం తీసుకున్నాను. అదే గిన్నెతోటే నెయ్యి అనేది సగానికంటే కొంచెం తక్కువ నెయ్యి అనేది తీసుకున్నానండి. మినప్పప్పు సున్నుండలకు వచ్చేసి నెయ్యి అనేది బాగా పడుతుందండి. మరి మనం తీసుకునే గిన్నెను బట్టి నెయ్యి అనేది తీసుకోవాలి ఎప్పుడైనా సరే. నేనైతే సగము సగము బెల్లం తీసుకున్నాను, కొద్దిగా దాంతో ఆ గిన్నెలో సగానికంటే తక్కువ నెయ్యి తీసుకొని మినప్పప్పు పిండిలో వేసి మొత్తం బాగా నెయ్యి అంతా కలిసేటట్టు పిండికి కలుపుకున్నాను. తర్వాత లడ్డూలు చుట్టుకున్నాను. చూడండి, నెయ్యి అనేది ఇంకా తక్కువ, మీకు పిండికి ముద్ద అనేది రాకపోతే, పిండితో ముద్ద చేయడానికి రాకపోతే ఇంకా నెయ్యి అనేది యాడ్ చేసుకోండి. నాకైతే నెయ్యి అనేది నెయ్యి వేసుకున్నాను సరిపోయింది కాబట్టి ముద్దలు అనేది చుడుతున్నాను, లడ్డూలు అనేవి సున్నుండలు అనేవి చుట్టుకుంటున్నాను. మీకు నెయ్యి అనేది ఇంకా ఎక్కువ కావాలనుకుంటే ఇంకొంచెం మీరు నెయ్యి అనేది కూడా ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఒక కప్పు ఫుల్ తీసుకున్నానండి. ఒక కప్పు మినపప్పుకైతే నాకు ఇరవై సున్నుండలు దాకా అయినాయి. చూడండి ఎంత మంచిగా వచ్చాయో. నేను నల్లగా ఉండే మినపప్పుతో చేశానండి సున్నుండలు, చాలా టేస్టీగా వచ్చాయి. మీరు కూడా ట్రై చేయండి.